శ్రీ గురుచరిత్ర ఏడవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఈ గోకర్ణ క్షేత్ర మహిమ గురించి ఇంకొంచెం విపులంగా వివరించండి మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వం ఇక్ష్వా వంశంలో మిత్రసహుడు అనే పేరుగల రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవారు ఒకనాడు అతడు అడవికి పోయి క్రూర జంతువులంతా వేటాడుతూ ఒక చోట భయంకరమైన ఒక రాక్షసుని చూచాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేల కులి ప్రాణాలు విడుస్తూ తన సోదరుణ్ణి పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు అతని సోదరుడు తన మాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రార్థానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకుని రాజుపై కోపించి రాజా నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించాడు అప్పుడు ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాప ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయిన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబోనడం మహా పాపమని హెచ్చరించి ఆ శాపజలాన్ని తన పాదాలపైనే పోచుకోమని ప్రార్థించింది రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైన అపవిత్రమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోచుకొని వశిష్ఠ శాపం వలన బ్రహ్మరాక్షసుడై పై కారణంగా కల్మషపాదుడు అనే పేరు గ్రహించాడు అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ఠమహర్షి జాలి చెంది అమ్మా నీ భర్తకు బ్ర పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన ఆ అరణ్యంలో నివసిస్తూ అచ్చడి క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటుండేవాడు అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలా అతని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది ఒకసారి అతడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తిన్నాడు అందుకే బ్రాహ్మణుని భార్య శోకంతో నీకు వశిష్ట శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్యా సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది కొంతకాలానికి వశిష్ట శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నది ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు క్రొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు భార్యాభర్తలిద్దరూ క్షిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథ విన్నవించుకున్నారు అది విని జాలి చెందిన గౌతమ మహర్షి రాజా భయపడవద్దు పాపాలన్నింటినీ పారద్రోళి అభీష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రముండగా బ్రహ్మత్యాపాతకంని ఏమి చేయగలదు ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే అక్కడ శిలలన్నీ శివలింగాలే ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిది ఏమున్నది ఆ క్షేత్ర మహాత్మ్యాన్ని తెలిపే ఒక విషయం నేనిక్కడ చూచినది చెబుతాను ఆ క్షేత్రంలో మరణించిన వదక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివ కంక శివ వచ్చారు వారిని అడగ్గా వారు ఇలా చెప్పారు పూర్వము ఈమె సౌదామిని అను అందమైన ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలుగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు ఆమె కామవశం చేత ఒక కోమటి వాణి నుంచుకున్నది జారత్వం ఎన్నటికీ దాగదు కదా త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యంతో జీవించనారంభించింది అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఒకనాడు ఆమె కళ్ళు త్రాగిన మైకంలో ఆవుదూడ అను ఒక దానిని మేక అనుకుని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుదూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో ఆవుదూడను పులి తినిపోయింది అని వలవలా ఏడ్చింది ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వల్ల ఈ జన్మను పొందింది ఈ జన్మలో ఆమె పుట్టు గ్రుడ్డి కృష్ణుయోగి అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది వారు మరణించాక దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది ఆనాడు అన్నం ఎవరూ వండరు గనక ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు అవి తినడానికి పనికిరావని తలచి ఆమె వాటన్నింటినీ జార విడిచింది ఆ బిల్వమంతా ఒక శివలింగం మీద పడింది అదే ఆమె చేసిన శివ పూజ ఆ రోజంతా తిండి లభించనందువల్ల ఆ రాత్రే ఆమెకు నిద్ర రాలేదు ఈ విధముగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్లయింది ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది తెలియక చేసిన ఆ వ్రతం వల్ల ఈమె పుణ్యాత్మరాలైంది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్ములను శంకరుడు పంపాడు అని చెప్పారు అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకువెళ్లారు అబుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలముంటే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా కనకబో రాజా నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించు బ్రాహ్మణి శాపం నుండి విముక్తురవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహాత్మ్యాన్ని ఇంకా ఇలా వివరించారు అంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు మిగిలిన క్షేత్రాలని చంద్రులు నక్షత్రాలు అనుకుంటే గోకర్ణం పాపము అనే కారు చీకట్లను నశింపజేసే సూర్యుని వంటిది ఆ క్షేత్ర దర్శనము స్మరణ వలన కూడా సర్వపాపాలు నశిస్తాయి అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలు పొందారు అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు మరుద్గణాలు సూర్యచంద్రులు అష్టవసువులు తూర్పు ద్వారంలోను యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు ఏకాదశరుద్రులు పితృదేవతలు దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకులు ఉత్తరద్వారంలోను విశ్వావసువు చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము నిలిచి ఆయన్ను ఉపాసిస్తుంటారు కశ్యపుడు అత్రి వశిష్ఠుడు కన్ముడు మొదలైన మునీశ్వరుడు కృతయుగంలో విశ్వామిత్రుడు జాబాలి భరద్వాజుడు మొదలైన మహర్షుడు సనకస నందనాది బ్రహ్మమానసపుత్రులు నారదాది దేవర్షులు సిద్ధులు సాధ్యులు మునీశ్వరులు యతుడు నిత్యము గోకర్ణేశ్వరుణ్ణి ఉపాసిస్తూ ఉన్నారు రావణుడు మొదలగు రాక్షసుడు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు ఆధ్యాత్మిక సాధనలు రెట్టింపు లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అప్పుడు ఆ రాజు భార్యా సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడు కనుక ఓ నామధారగా ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పవిత్రమైంది పరమ పవిత్రమైంది అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అందుకే జీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఉండి ఆ క్షేత్ర మహాత్మ్యాన్ని పునరుద్ధరించారు తరువాత ఆయన కృష్ణా తీరంలోని కురూపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు శ్రీ దత్తాయుగురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ श्रीनृसिंहसरस्वत्यै नमः श्रीपादराजं शरणं प्रपद्ये जय गुरुदत्त